ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్న ఎర్రబట్ట ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి కురుమతి ఒంగోలుకు రెండు బరికే పడిన కోడలు. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి దూడలు అయితే మనకు మస్తు సైజులో కనిపిస్తున్నాయి దిట్టంగా. ఏ ఊరునా?
మాలపల్లి సుంకేశ్వరం.
మా మాలపల్లి సుంకేసుల నుంచి రావడం జరిగింది. వ్యాపారమా? ఏం చేతులు వేసుకొచ్చానా?
ఇది ఒక జత.
ఈ రోజుకి ఇది ఒకటే. ఏం చెప్తారు రేట్ ఇవి?
డెబ్బై ఎనిమిది చెప్పినాను.
డెబ్బై ఎనిమిది రెండు కలిసి.
రెండు వేలు.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్, డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయా?
ఆరు ఆరు ఉన్నాయి.
దీంట్లో కూడా బేరం ఉండదా? డెబ్బై ఎనిమిది వేలు కూడా వస్తే ఖచ్చితంగా. ఫ్రెండ్స్, మరి రేటు కొంచెం తక్కువ.
కొద్దిగా తక్కువ చేసి మాట.
అవునవునా? మరి గెలిం బాబోతాయా సేద్యం?
గ్యారంటీ ఉంది, గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు కూడా పక్కా గ్యారెంటీ ఇస్తున్నారు. మరి అన్న ఏం పేరునా?
మా అబ్బాయి, మా అబ్బాయి.
మహబూబ్ బాషా. నెంబర్ చెప్పు.
Nine three nine one
Nine three nine one
two double four eight zero five eight zero
two double four eight zero zero. Right friends, మరి ఎయిట్ జీరో ఫైవా? ఓకేనా ఫ్రెండ్స్?
నలభై.
మరి ఇది సింగిల్గా నలభై ఆరు చెప్తున్నాడు. మరి రెండు జత అయితే డెబ్బై ఎనిమిది. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కోడలు మీకు నచ్చినట్లయితే, ఈ ఎద్దులు కోడలు కాదులే, మరి కాంటాక్ట్ చేయండి నాకు.